కొలిస్తే నీళ్ళు ఎక్కడికి వచ్చినాయి? శీలమండలి లోతు వచ్చింది. ఈ శీలమండలి లోతు దేనిని సూచిస్తుంది అంటే నీ రక్షణను సూచిస్తుంది. ఏం సూచిస్తుంది?
రక్షణ.
నీ బాప్తీసాన్ని సూచిస్తుంది, నీ మారు మనసును సూచిస్తుంది. దేవునిలో నువ్వు ఎంతగా నిలవబడ్డావో అది నీకు సూచిస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
శీలమండల లోతు అనుభవము నువ్వు పడిపోకుండా కాపాడుతుంది. క్రీస్తులో అడుగు పెట్టినటువంటి మనం, మన అనుభవం ఏమవ్వాలంటే రోజు రోజుకి పెరుగుతుండాలి. మన అనుభవం ఏమవ్వాలి? కొన్ని సంవత్సరాల నుంచి ఆయన ఏం చెప్పారు? నేను అనుభవం ఎలాంటిది? నువ్వు క్రీస్తుని ఏమని నమ్మావు? క్రీస్తుని ఏమని నమ్మావు? ఎలా అంగీకరించావు? క్రీస్తుని ఎలా అంగీకరించావు? చూడు ఒకసారి వచ్చింది. కావున మీరు ప్రభువైన యేసుక్రీస్తును అంగీకరించిన విధం. హల్లెలూయా. అమ్మా ఏంటి అంగీకరించారో. రెండవదిగా అంటున్నాడు, మీరు క్రీస్తులో వేరుపారిన అనుభవం కావాలి. మనం ఎలాంటి అనుభవం ఉండాలి?
వేరుబారిన అనుభవం కావాలి.
మన బైబిల్లో ఒక మాట ఉంది, ఖర్జూర వృక్షము నీతిమంతులు ఖర్జూర వృక్షము వలె ఎలా వస్తుంది దానికి మొవ్వ? ఖర్జూర వృక్షం ఎక్కడ పెరుగుద్ది?
ఎడారిలో.
ఎడారిలో పెరుగుద్ది. ఎడారిలో ఖర్జూర వృక్షానికి నీళ్ళు ఎక్కడ?
వేరుబాటు అనుభవం.
అమ్మా
వేరుబారిన అనుభవం.
ఎడారిలో ఎంత లోతులో అయితే నీళ్లు ఉన్నాయో, ఎన్ని కిలోమీటర్ల దూరంలో లోతు నీళ్లు ఉన్నాయో, ఈ ఖర్జూర వృక్షానికి ఉన్నటువంటి అలవాటు ఏంటంటే అక్కడ వరకు తన ఏరును పారించడం. ఎన్ని ఇసుక తుఫాన్లు వచ్చినా ఆ ఖర్జూర వృక్షం కూలిపోనే కూలిపోదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అంటే నీ అనుభవం ఎలా ఉండాలి క్రీస్తులో? ఏరుపారిన అనుభవం. శీలమండల లోతు అనుభవం అంటే క్రీస్తులో నీకున్నటువంటి ఏరుపారినటువంటి అనుభవం. నువ్వు ఎంతగా క్రీస్తులో ఉన్నావో అది రేపు లెక్క వేయబడుతుంది. చాలా మంది పాస్టర్ గారు మేము ఏం బోధిస్తున్నాం అంటే, అనుభవం ఎలాంటిది అంటే నువ్వు క్రీస్తుని ఎలా అంగీకరించావు? అసలు నువ్వు దేవుణ్ణి, బైబిల్లో ఒక మాట ఉంది ఏమనంటే యెహోవా ఉత్తముడని రుచి చూస్తుంది. మనం కూడా ఎగరాలి కదా. వాక్యము ధ్యానం చేస్తుంటే నా క్రొవ్వు మెదడు దొరికినంత సంతోషం కలిగిందని దావీదు. హల్లెలూయా. దేవుని వాక్యము చదివినా విన్నా దాన్ని ధ్యానించినా మన హృదయాలకు ఎక్కడ లేని సంతోషం వస్తుంది. ఎగిరితే రాదు, ఎగిరితే రాదు. నువ్వు వేరు పారిన అనుభవం అయి ఉండాలి. మారు మనసు పొంది ఎన్నాళ్ళైంది? మీరు ఎన్నాళ్ళైంది మారు మనసు?
క్రైస్తవుడు అనేవాడు నేను 16 ఏళ్ళు అయిందండి, ఏమైందంటే అది పాత పడిపోయింది. ఏమైపోయింది? యేసయ్య దగ్గరికి దేవుడు అన్నాడు, ఒక అంజూరపు చెట్టు చూసి అంజూరపు చెట్టు వల్ల ప్రయోజనం లేదు, దీన్ని నరికేయమన్నాడు. ఈ తోట వాళ్ళు అన్నాడు, నరికేయను, నేను నరికేయను, దీనికి ఒక సంవత్సరం సమయం. ఏం చేస్తాడట?
బాగు చేసి
పాత చేస్తే ఏమవుద్ది? తెగిపోయిందో నూతనమైన వేరు వస్తుంది. కొత్త ఏరు వస్తే ఏమవుతుంది? ఆటోమేటిక్గా చెట్టుకు పూత వస్తుంది కాదా? అవునా కదా? నేను కొత్తగా చెబుతున్నాను, కొత్త భాష అన్నది. హల్లెలూయా. తెగిపోవాలి. 16 ఏళ్ల నాటి ఉన్నటువంటి అనుభవానికి మించినటువంటి అనుభవం ఈ రోజు మన క్రైస్తవ్యంలో చూడాలి. 16 ఏళ్ల నాడు లేదా 30 ఏళ్ల నాడు ఈ మారు మనసు అనేటువంటి అనుభవం ఏదైతుందో అది ఉన్నతమైన స్థితిలోనికి రావాలి. ఉన్న స్థితిలోనే ఉండడానికి వీళ్ళు పాత వేరు ఏ రోజుకి ఆ రోజు మొలవనివ్వలేదట. ఇప్పుడు మనలో కూడా చేదైన వేర్లు తెగిపోతుంటే నూతనమైన ఏరులతో మనం బలపరచుకోవాలి. హల్లెలూయా. చెప్పాలి హల్లెలూయా. కాబట్టి నీ అనుభవము ఎలాంటి అనుభవం ఉండాలి అంటే శీలమండల లోతు అనుభవం, మారు మనసు, బాప్తిస్మము, రక్షణ, ఇవన్నీ పాపక్షమాపణ, ఇవన్నీ శీలమండల లోతు అనుభవంలోకి వస్తాం. రెండో అనుభవం ఏంటి? మోకాళ్ళ లోతు అనుభవం. Very good. ఏ అనుభవము? మోకాళ్ళ లోతు అనుభవం ఏం చేస్తుంది అమ్మా? ప్రార్థన మన పరిస్థితుల్నే మార్చేస్తుంది. నువ్వు మోకరించి అడిగితే దేవుడు చేయలేదంటూ ఏది లేదు. ఒకరోజు భక్తసింగ్ గారు మీటింగ్స్ పెట్టారు. భక్తసింగ్ గారు మీటింగ్స్ పెట్టారు. ఆ మీటింగ్స్ ఫారినర్ ఒక ఆయన వచ్చాడు. ఫారినర్ ఒక ఆయన వచ్చి అన్నాడు, వచ్చాడు పొద్దున్న లేచి టీ తాగడానికి వెళ్ళాడు. టీ తాగడానికి వెళ్ళగానే ఆ టీ తాగిన తర్వాత టీకి ఎంత డబ్బులు పే చేయాలని నేను అడిగాడంట. వీళ్ళు అన్నారంటే టీ ఫ్రీ అన్నారు. Tea free. Tiffin చేశాడు. టిఫిన్ తర్వాత వచ్చి అడిగాడండి అనుభవం. యెహోషాపాతు రాజు 3 దేశాల ప్రజలు ఒకేసారి దండెత్తి వస్తే ప్రభు దగ్గర చేరి ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేశాడంటే వారిని ఊరికే నిలవబడమని అద్భుతమైన కార్యాలను చేశాడు కాదా? హల్లెలూయా. ప్రార్థన నీకున్న పరిస్థితులన్నింటినీ మారుస్తుంది. ఏంటా మాట్లాడుకుంటారు, చూసుకోవడాలు ఏం లేవు, ఆయన చూడటమే. నీకు ఏది కావాలా? గర్భఫలం లేదా?
నీకుంది, నీతో పాటు చాలా మంది నీ కుటుంబ సభ్యుల్లో లేదు. నీ బంధు ఆకాశంలోని జ్యోతుల వలె వెలుగుతావు. అదే నువ్వు ఇంకొకరిని యేసయ్య దగ్గర తీసుకొస్తే నిరంతరము ప్రకాశించే నక్షత్రముల వలె ఉంటావు. రెండింటిలో ఏది కావాలా? నక్షత్రం కావాలా? సూర్యచంద్రులు కావాలా? నక్షత్రం కావాలంటే నువ్వేం చేయాలి? నువ్వు ఇంకొకరిని, నేను పోయిన సంవత్సరం వచ్చినప్పుడు ఎంత ఉన్నారు, ఇప్పుడు అంతే ఉన్నారు. ఈ మొలలోతు అనుభవం ఏముంది? మొలలోతులు ఏముంది? పొట్టుంది కదా, మనం ఏముంటాం మాట్లాడేటప్పుడు? అక్కడ పొట్ట నిండా జీవ జల నదులు ప్రవహించాలి. ఏం ప్రవహించాలి నీ కడుపులో నుంచి? నువ్వు మాట్లాడుతుంటే దేవుణ్ణి చూడగలగాల. నువ్వు మాట్లాడుతుంటే దేవుడే మాట్లాడినట్టు ఉండాలి. నీ మాట ఎల్లప్పుడూ ఎలా ఉండాలో తెలుసా? ఉప్పు వేసినట్లుగా ఉండాలి. హల్లెలూయా. ప్రవచించే వరం దీన్ని ఏమంటామంటే ఈ మొలలోతు అనుభవం ప్రవచించే అనుభవం. ప్రభు ఏం చెబుతున్నాడో అది ప్రజలకు చెప్పే అనుభవం. యెహోషాపాతు రాజు కూడా ఉపవాసం ఉండి దేవుని మందిరంలో చేరి చిన్నలేవి పెద్దలేవి అందరూ కలిసి కన్నీటితో ప్రార్థన చేస్తుంటే వారి మధ్యన యాజీయేలు అనేటువంటి ఒక దైవజనుడు ఉన్నాడట. ఈ దైవజనుడు మీదకి దేవుని ఆత్మ దిగి వచ్చి యాజీయేలు ప్రవచిస్తున్నాడు. రాజా యెహోషాపాతు రాజా, ఇశ్రాయేలు ప్రజలారా, యూదావారులారా, యెహోవా చెప్పు మాట నేను వినుడి, మీరు ఊరకనే నిలిచి ఉండండి, యెహోవా మీ పక్షమున యుద్ధము చేయగలవాడు. హల్లెలూయా, హల్లెలూయా. మీ పక్షమున యెహోవా యుద్ధము చేయగలడు. కాబట్టి నువ్వేం చేయాలి అంటే నువ్వు నోటితో మాట్లాడడం నేర్చుకోవాలి. నీకున్న శ్రమతో మాట్లాడడం నేర్చుకో. శ్రమ దేవదాసాయి గారు అనేవాళ్ళు అట. ఆ వాక్యము ద్వారా దానికి సమాధానం చెప్పాడు. నీ కడుపులో నుంచి జీవ జల నదులు ప్రవహించాలి. మీకు అర్థమయ్యేటట్టు ఒక మాట చెప్తున్నాను. సునేమీరాలు తన కుమారుడు చనిపోయాడు. సునేమీరాలు కుమారుడు చనిపోయాడు. దైవజనుడి దగ్గరికి వెళ్తుంది. దైవజనుడు దూరంగా ఉండగానే చూసి తన సేవకుడైనటువంటి గేహజీని పంపిస్తున్నాడు. ఆ సునేమీరాలు ఎదురుగా వస్తుంది, ఆమెకు సమాధానంగా వస్తుందేమో లేదో తెలుసుకురమ్మని. ఎదురుగా వచ్చి సమాధానంగా వస్తున్నామా అని అడిగితే, నేను సంతోషంగా వస్తున్నాను. ఎవరికో లేచిందా?
దేవుడు సాతాను.
నానా స్లోగా సమాధానకర్త యొక్క దేవుడు అభిషేకం చేత దేవుడు ఏం చెప్పన్నాడు? నాలుగో అనుభవం ఒకటి శీలమండలంలో, రెండవది, మూడవది మొదలు, నాలుగవది మెడలో. నీడలో ఇక్కడ దాకా వెళ్ళామనుకోనన్నా ఏం చేస్తాం?
అంటే మునిగిపోయి చచ్చిపోతావా? మోకాళ్ళు ఉన్నప్పుడు ఇప్పుడు ఏం చేసాం? అప్పుడు ఏమైంది మనకి? నేలకి మనకి ఉన్న సంబంధం తెగిపోయింది. ఇప్పుడు దేనితో సంబంధం ఉంది మనకి? నీళ్లతోనే సంబంధం ఉంది. నీళ్లు దేనికి సాదృశ్యంగా కనబడుతున్నాయి? పరిశుద్ధాత్మకు సాదృశ్యం. నాకు చూడాలి. హల్లెలూయా. నీళ్లు పరిశుద్ధాత్మకు సాదృశ్యం అయితే నీకు ఈ లోకంతో సంబంధం తెగిపోయింది. లోకము వేరు, నువ్వు వేరు. పరిశుద్ధాత్మలో ఆనందించడం నేర్చుకుంటాం. లోతైన అనుభవంలోకి వెళ్తే ఈ లోక అనుభవాలన్నీ కొట్టుకుపోయినాయి. ఒకే ఒక అనుభవం, పరిశుద్ధాత్మతో అనుభవం. పరిశుద్ధాత్మతో అనుభవం వస్తే ఏమవుతుంది మనకి? ఏమొస్తుంది? పరిశుద్ధాత్మ అనుభవంలోకి వెళ్తే మనకి ఏమొస్తుంది? 26 నుంచి మేము భక్తులు అంటే కుదరదా? వాక్యం వినాలి. అమ్మగారు చెప్పేటప్పుడు, అయ్యగారు చెప్పాడు, ఆ వాక్యాలన్నీ నోటి నిండా ఉండాలి. నోరు తెరిస్తే వాక్యాలు వచ్చాయి. 1:8 చూడండి.
మీరు శక్తి నొందెదరు గనుక.
మీరు ఏమవుతారట? గట్టిగా చదువు చెప్తున్నానా?
మీరు శక్తి నొందెదరు గనుక.
ఆయనను పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చినప్పుడు మీరేం చేస్తారు? శక్తిమంతులు అవుతారు. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. నాలుగో అనుభవం ఏంటి అంటే ఈ లోకంతో సంబంధం తగ్గిపోయింది, దేవునితో సంబంధం పెరిగింది. దేవునితో సంబంధం పెరిగితే మనం ఏమవుతాము? శక్తి. దేని మీద శక్తి వస్తుంది అమ్మా? పరిశుద్ధాత్మ మీద మనకి శక్తి వస్తుందా? పరిశుద్ధాత్మ దేవుడు మనలో ఉంటే మనం శక్తిమంతులు. దేని మీద?
లోకం మీద, లోకాశల మీద, లోకము లోకాశలు,
అమ్మమ్మ గట్టిగా చెప్పండి. లోకాశల మీద శక్తి వస్తుంది. హల్లెలూయా.
సాతాను మీద శక్తి, రోగాల మీద శక్తి, సాతాను మీద శక్తి.
రోగాల మీద శక్తి. అది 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 దేని మీద శక్తి? ఇప్పుడు సాతాన్ని ఎక్కడ పెట్టాడు దేవుడు? పరిశుద్ధాత్మ మన మీదకు వస్తే, పరిశుద్ధాత్మ మనలో ఉంటే, పరిశుద్ధాత్మ దేవునితో మనం సహవాసం చేస్తే సాతాను మన కాళ్ళ కింద ఉంటాడా? సంతోషంగా లేదా? ఉంటే మనం అన్నిటి మీద, సాతాను మీద శక్తి వస్తుంది, పాపం మీద శక్తి వస్తుంది, మరణం మీద శక్తి వస్తుంది. మరణం అట యేసే చనిపోయాడు కదా, సమాధిలో పెట్టుంది. సమాధిలో పెట్టుంటే ఈ సమాధి రాయి అంటే ఒక చిన్న స్టోరీ మీకు అర్థం అవడానికి చెప్తాను. ఈ సమాధి శక్తిమంతులు అవుతాం. పాపం మీద, లోకం మీద, శాపం మీద, మరణము మీద, సాతాను మీద, ఇంకా మన శరీరం మీద కూడా మనకి శక్తి వస్తుంది. మన శరీరం ఏముంటుంది?
కొంతసేపు నిద్రపోతాను, మళ్ళీ లేస్తాను. నన్ను నవ్వకండి రా. హృదయాంతరంగంలో నుంచి వేదన రావట్లేదా? ఒకసారి యేసయ్య వైపు చూడండి. నీ మీద నీకు శక్తి ఉందో లేదో, నీ మీద నీకు బలం ఉందో లేదో ఒకసారి చూడండి. యేసయ్య వైపు మోకరించండి, మోకరించి ప్రార్థన చేద్దాం, మోకరించి ప్రార్థన చేద్దాం. హృదయపూర్వకంగా యేసయ్య దగ్గర మోకరించి, పాస్టర్ గారికి పని లేక ఈ కూడికలు ఏర్పాటు చేయలేదు, ఊరికే మేము ఇక్కడికి రాలేదు. నువ్వు నాలుగు అనుభవాల గుండా ఉన్నావా లేవా? నీ రక్షణ నిజమైనదేనా? నీ పరిశుద్ధత నిజమైనదేనా? నీ ప్రార్థన నిజమైనదేనా? నీ మారు మనసు నిజమైనదేనా? నీ బాప్తిసం నిజమైనదేనా? ఓ చెప్పు యేసయ్య దగ్గర. మనం ఊరికే మోకరించేయద్దు, హృదయపూర్వకంగా నోరు తెరుద్దాం, హృదయపూర్వకంగా నోరు తెరుద్దాం. అయితే నువ్వు దేవునితో సహవాసము చేసేవాడివైతే, దేవునితో సహవాసం చేసేదానివైతే, నువ్వు ఎంతగా నిలవబడ్డావు యేసయ్య కోసం, ఎంతగా నిలవబడ్డావు యేసయ్యలో, ఎంత లోతైన అనుభవం ఉంది నీకు యేసయ్యలో.